అనగనగా ఒక ఊళ్ళో నలుగురు స్నేహితులు ఉండేవారు. వారిలో ముగ్గురు మాత్రం చాలా శాస్త్రాలు చదివారు. కానీ నాలుగోవాడు ఏ విద్యలు రాక విద్యావిహీనుడిగా ఉండిపోయాడు. దాంతో మిగిలిన ముగ్గురు వీడిని ఎప్పుడూ ఎగతాళి చేస్తూ ఉండేవారు. ఒకరోజు వీరి ముగ్గురు పొరుగురికి వెళ్ళి అక్కడ వాళ్ళ పాండిత్యాన్ని, అంటే వారికి ఉన్న టాలెంట్ని చూపించి డబ్బు సంపాదించాలనుకుని బయలుదేరదామనుకున్నారు. ఇంతలో నాలుగవ స్నేహితుడు వచ్చి, నేను కూడా మీతో పాటు వస్తాను అని పట్టుబట్టాడు. అయితే ఆ ముగ్గురు ఏమన్నారంటే, నీకు ఎటువంటి చదువు లేదు, నువ్వు మాతో పాటు వచ్చి ఏం చేస్తావు? పైగా నీలాంటి స్నేహితుడు మాతో పాటు వస్తే మమ్మల్ని కూడా మూర్ఖులనుకుని మాకు ఎటువంటి పని ఇవ్వరు. అప్పుడు మా చదువులన్నీ నీ మూర్ఖత్వం వలన నాశనం అవుతాయి అని అన్నారు. దయచేసి నన్ను నమ్మండి, మీకు నా వల్ల ఎటువంటి ఇబ్బంది రాదు. ఇన్ని రోజులు మీతో పాటు ఉన్నాను కదా, ఇప్పుడు మీరు లేకుండా ఎలా ఉండగలను? అందుకే మీతో పాటు వస్తానంటున్నాను. మీరు వెళ్ళే చోట నేను మీ ముగ్గురికి సేవకుడిని అని పరిచయం చేయండి అన్నాడు మిత్రుల మీద ఉన్న అభిమానంతో నాలుగవ వాడు. సరే, వీడి ఆలోచన కూడా బాగానే ఉంది. పైగా ఇన్ని రోజులు మనతో పాటు ఉన్నాడు కనుక ఆ స్నేహధర్మం కోసమైనా తీసుకుపోదాం అనుకుని ఆ నాలుగవ స్నేహితుడిని వారితో పాటు తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నారు మిగతా ముగ్గురు. నలుగురు ప్రయాణమయ్యారు. అలా వెళ్తూ ఉండగా మధ్యలో ఒక అడవి వచ్చింది. ఆ అడవిలో నుంచి వెళ్తూ ఉండగా మధ్యలో ఒక ఎముకల గుట్ట కనిపించింది. దాన్ని చూసిన ఆ ముగ్గురిలో మొదటివాడు, ఈ ఎముకల ఆకారాన్ని చూస్తుంటే సింహంలాగా అనిపిస్తుంది. నాకు తెలిసిన విద్యతో దీన్ని ఒక ఆకారాన్ని చేస్తాను చూడండి అని వాటిని పద్ధతిగా అమర్చాడు. అప్పుడు అది సింహం ఆకారంలాగే కనిపించింది. రెండోవాడు నవ్వి, ఓ ఎముకలు చూసి అవి ఏ జీవివో కనిపెడితే సరిపోతుందా? మరి నా విద్యకున్న శక్తి చూడు, నా మహిమతో దీనికి రక్తమాంసాలు కూడా సృష్టిస్తాను అంటూ దానికి రక్తమాంసాలను ప్రసాదించాడు. ఇప్పుడు అది జీవం లేని, అంటే కదల్లేని సింహం అయ్యింది. మూడోవాడు పక్కపక్క నవ్వి, చాలు చాలే మీ ఇద్దరు గొప్పలు, ఆకారం రూపొందిస్తే సరిపోతుందా? ఇలా చూడండి, నేను దీనికి ప్రాణం పోస్తాను అని అన్నాడు. అప్పుడు వీరితో పాటు వచ్చిన నాలుగవ వాడు, అయ్యో మిత్రమా, ఏమాత్రం తెలివుందా నీకు? సింహాన్ని ఎవరైనా బ్రతికిస్తారా? మీకు బ్రతకాలని ఆశ లేదా అంటూ కంగారు పడ్డాడు. నువ్వు నోరు మూసుకో, పోనీలే కదా అని నిన్ను మా వెంట రానిస్తే మాకే నీతులు చెప్తావా? ఇప్పుడు దీనికి ప్రాణం పోసి దీన్ని తీసుకుని వెళ్ళి రాజుగారి దగ్గర మా గొప్పతనాన్ని చాటుకుంటాం. దాంతో ఆయన కొలువులోనే మాకు మంచి పదవులు ఇస్తారు అన్నారు ఆ ముగ్గురు ఊహల్లో తేలుతూ.
ఎన్ని విధాలుగా చెప్పినా ఎంత బ్రతిమలాడినా నాలుగవ వాడి మాటలు వినకపోయేసరికి, సరే వీళ్ళ కర్మ ఇలా ఉంటే నా మాటలు ఎందుకు వింటారు, ఎవరి కర్మను వారే అనుభవిస్తారు అనుకుంటూ ఆ నాలుగవ వాడు దగ్గరగా ఉన్న చెట్టు ఎక్కి కూర్చున్నాడు ముందుగానే. నాలుగవ వాడు చెట్టు ఎక్కడాన్ని చూసిన మిగిలిన ముగ్గురు పగలబడి నవ్వి ఇంక వాణ్ణి పట్టించుకోకుండా మిగిలిన ఇద్దరు మూడో వాడితో ఇలా అన్నారు, సరే నీ మహిమను చూపించు అని. అప్పుడు మూడోవాడు తన మహిమతో ఆ సింహానికి ప్రాణం పోశాడు. వెంటనే ఆ సింహం కళ్ళు తెరిచి తన ముందు కనిపిస్తున్న మనుషులను చూడగానే ఆకలితో గట్టిగా గర్జిస్తూ వారి వెంటపడి తరిమి తరిమి చివరకు వారిని చంపేసింది.
ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నాం? మనిషికి విద్యతో పాటు బాహ్య ప్రపంచంలో అంటే సొసైటీలో ఎలా ఉండాలి అనే దాని మీద కూడా అవగాహన ఖచ్చితంగా ఉండాలి.